Hi, welcome to hashtag U. నేను మిమ్మల్ని తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెటే ఈ తమ్ముడు లోపలికి వచ్చారు కదా. సో అసలు మ్యాటర్ ఏంటంటే ఇక్కడ చంద్రబాబుకి అంటే తెలుగు రాష్ట్రాల సీఎంలు ఇద్దరికి కూడా ఇటు చంద్రబాబుకి ఇటు రేవంత్ రెడ్డికి మధ్యలో జరుగుతున్న ఒక చిన్న కోల్డ్ వార్ గురించి చెప్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో గడిచిన వారం రోజులుగా జరుగుతున్న రాజకీయాలపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఇటు తెలుగు రాష్ట్రాలు జరుగుతున్న పాలిటిక్స్ పై అప్డేట్స్ కోసం చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. So AP CM Chandrababu Naidu, CM Revanth Reddy భేటీలపై తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు భిన్న రకాలుగా చర్చించుకుంటున్నారు. ఏపీలో వేసిన ఎత్తుగడలాగే తెలంగాణలో కూడా బీజేపీ చంద్రబాబును ముందు పెట్టి రాజకీయం నడపాలని ఆలోచనలో ఉన్నారనే చర్చ గట్టిగా జరుగుతుంది. సో తెలంగాణలో సెటిలర్ ఓటు బ్యాంక్ కూడా గట్టిగానే ఉంది. గ్రేటర్ హైదరాబాద్లో ఈ ఓటు బ్యాంకు కాస్త ప్రభావితం అయితే ఒక రకమైన గట్టి శక్తిగా మారే అవకాశం కూడా ఉంది. సో ఏపీలో కూటమిలో ఉన్న చంద్రబాబు, pawan kalyan, బీజేపీ కలిసి తెలంగాణలో రాజకీయ కూటమిని కొనసాగించాలని ఎత్తుగడలు వేస్తున్నారనే ప్రచారం కూడా ఓ రకంగా జరుగుతుంది. సో జిహెచ్ఎంసీ ఎన్నికల నాటికి దీన్ని బలోపేతం చేసేందుకే చంద్రబాబు పావులు కదుపుతున్నారనే టాక్ కూడా నడుస్తుంది. సో ఇప్పుడు తెలంగాణలో చంద్రబాబుని బీజేపీ నడిపిస్తుందని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. సో ఇదే అంశంపై పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఇంకా పార్టీ నాయకత్వాన్ని గట్టిగా అలర్ట్ చేశారు. అయితే బీజేపీ దక్షిణాదిలో పాగా వేసేందుకు ఆంధ్రప్రదేశ్ను ఇంకా తురుపు ముక్కగా మలుచుకొని తెలంగాణ వైపు అడుగులు వేసిందనే అభిప్రాయాన్ని జగ్గారెడ్డి ఆయన క్లియర్ కట్ చేశారు, స్పష్టం చేశారని చెప్పాలి. సో దీనికి chandrababu naidu రాష్ట్ర విభజన సమస్యల ఎజెండాగా తెలంగాణలోకి ఎంటర్ అవుతున్నారనే మరో వాదన కూడా గట్టిగా వినిపిస్తుంది. విభజన హామీల సమావేశానికి హాజరైన AP CM Chandrababu Naidu party నాయకులతో ట్రస్ట్ భవన్లో కూడా సమావేశం నిర్వహించారు. సో తెలంగాణలో పార్టీని బలోపేతం చేస్తామంటూ కూడా గట్టి కరాఖండిగా చెప్పారు సీఎం chandrababu naidu. సో కాంగ్రెస్ వర్గం చేసిన వాదనకి చంద్రబాబు ఎత్తుగడలు మరింత బలం చేకూరుస్తున్నాయి. అయితే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే తరహాలో కౌంటర్ అటాక్ ని మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. తెలంగాణకు వచ్చి చంద్రబాబు చేసిన రాజకీయ ప్రసంగానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏపీకి వెళ్లి కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చి వచ్చారు. మాజీ సీఎం రాజశేఖర రెడ్డి 75వ జయంతి కార్యక్రమంలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నిజంగా ఆసక్తికరంగా మారాయి. ఏపీలో బీజేపీ కూటమి ఉండదని, బీజేపీ కూటమిని ఎదుర్కోవడానికి షర్మిల ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. తెలంగాణలో chandrababu naidu పాలిటిక్స్ అమలు చేయాలనుకుంటే ఏపీలో ప్రతిపక్షాన్ని సిద్ధం చేయడానికి రేవంత్ రెడ్డి రెడీ అనే ఒక ఇండికేషన్ కూడా ఇచ్చారన్న కామెంట్లు గట్టిగా వినిపిస్తున్నాయి. సో చంద్రబాబు తెలంగాణలో పాలిటిక్స్ మొదలు పెడితే ఏపీలో కౌంటర్ పాలిటిక్స్ మొదలు పెడతామనేలా విజయవాడ సభ ద్వారా రేవంత్ రెడ్డి సంకేతాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది ఒక రకంగా. ఎందుకంటే ఇప్పటికే Telangana CM Revanth Reddy operation Akarsh పేరుతో చాలా బిజీగా ఉన్నారు. ఏ మాటగా మాట చంద్రబాబు కౌంటర్కు రేవంత్ చేస్తున్న పొలిటికల్ ఎన్కౌంటర్ చూస్తుంటే తమ్ముడు తమ్ముడే అనే సామెత గుర్తొస్తుంది. ఇద్దరు ముఖ్యమంత్రుల పొలిటికల్ కామెంట్లతో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తారనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.